హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో mangalagiriలోని Skp handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన pattu dress materials and lehengas చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాపు వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ india షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు lehenga sets, cotton lehenga sets, pattu dress materials, cotton dress materials అన్నీ హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత mangalagiri Bhargav pet నీల్భద్రి స్ట్రీట్లో Skp handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మా shop name వచ్చేసి Skp handlooms అండి, mangalagiri నుంచి. ఈ వీడియోలో మీకు మన దగ్గర ఉన్న లెహంగాస్, dress materials కలెక్షన్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి బిగ్ బార్డర్ వస్తుందండి. ఇది ఫ్యాబ్రిక్ నాలుగున్నర మీటర్ వస్తుంది. ఇది కంటిన్యూగా మీకు ఏంటంటే లెహంగాస్గా యూజ్ చేసుకోవచ్చు దీన్ని, లేకపోతే లాంగ్ ఫ్రాక్స్ కానీ యూజ్ చేసుకోవచ్చు. కంచి బార్డర్తో వస్తుందండి. ఇంకా లెహంగా అంతా కూడా మీకు ఇలా ప్లేన్ వస్తుంది. ఫోర్ పాయింట్ ఫైవ్ మీటర్ ఇది. దీనికి వచ్చేసి ఇట్లా కలంకారీ సిల్క్ దుప్పట్టా అండి, ఇలా పేరప్ చేస్తున్నాం. ఇది వచ్చేసి త్రీ మీటర్స్ ఉంటుంది. ఇదిగోండి, ఇంకా ఆల్ ఓవర్ మీకు ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది, సిల్క్. ఇలా మీకు సెట్ వచ్చేసి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. మేము పేర్ చేసినవి కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. అన్నీ కూడా కంచి బోర్డర్తో వస్తాయి. ఫోర్ పాయింట్ ఫైవ్ మీటర్ వచ్చేసి మీకు ఇది వస్తుందండి ఫ్యాబ్రిక్, కంచి బోర్డర్తో త్రీ మీటర్స్ దుపట్టా వస్తుంది. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇవి క్లియర్గా పిక్స్ కావాల్సితే మేము ఆల్రెడీ తీసున్నాము, మీరు వాట్సాప్లో అడిగితే మేము పంపిస్తాము. వీడియోలో అన్నీ ఓపెన్ చేయలేము కదా. ప్రైస్ వచ్చేసి మీకు త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుందండి. మీకు రెగ్యులర్గా mangalagiri చున్నీ వేస్తాం కదా, ఇదేంటంటే కొంచెం డిఫరెంట్గా కలంకారీ సిల్క్ చున్నీ అడుగుతున్నారు కస్టమర్స్. బాగా మూవింగ్లో ఉందండి ఈ ఐటమ్. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాము. మాకు రిటైల్ కూడా ఉంది, ఎవరైనా షాప్ని విజిట్ చేయాలన్నా కూడా విజిట్ చేయొచ్చు. చూసారు కదా, బార్డర్స్ చేంజ్ అవుతున్నాయి. కొన్ని కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చాయి, కొన్ని రన్నింగ్ బార్డర్స్ వచ్చాయి. ఎక్కువ మీకు రన్నింగ్ బార్డర్సే ఉంటాయి. అలాగే బార్డర్ డిజైన్ కూడా చేంజ్ అవుతుంది, డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్లో వస్తాయి. ఇది వచ్చేసి బేబీ పింక్, మీరు ఇది బ్లౌజ్ కట్ చేయకుండా లాంగ్ ఫ్రాక్ కానీ యూస్ చేసుకోవచ్చు అండి. మీకు విడిగా four point five meter fabric ఇలా విడిగా కావాలన్నా ఇస్తాము, దుపట్టా విడిగా కావాలన్నా ఇస్తాము. అది సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, ఏదైనా సరే మీకు ఇస్తాము. ఇది వచ్చేసి మీకు గ్రీన్లోనే కలర్ షేడ్ అండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది షేడ్, రెగ్యులర్ కలర్ కాకుండా మీకు ఇది గ్రీన్లో రెడ్ కలర్ అవుతుంది. ఇది లెమన్ ఎల్లో. ఇది వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుందండి, చూసారు కదా కాంట్రాస్ట్ బార్డర్. దీనికి వచ్చేసి మీకు ఇట్లా పేరప్ చేసాము, బార్డర్కి మ్యాచ్ అవుద్ది, అలాగే టాప్కి మీకు ఇది ఫ్యాబ్రిక్ కూడా మ్యాచ్ అయ్యేలాగా ఇవి పేరప్ చేసాము. ఇదిగోండి ఇవి కలర్స్. వీటిలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మీకు బుక్ చేస్తామండి, కొరియర్ ద్వారా మీకు పంపిస్తాము. సింగిల్ పీస్ అయినా సరే మీకు హోల్సేల్ రేట్ అయినండి ఇది త్రీ టు మూడు వేల రెండు వందలు పడుతుంది. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. ఇదిగోండి ఇవి ఇవి వీటిలో కలర్స్ ఏదైనా నచ్చితే మీరు బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఐటెం చూద్దామండి. ఇది వచ్చేసి మీకు డ్రెస్ మెటీరియల్ స్మాల్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసి చున్నీ మీకు రెండున్నర మీటర్ వస్తుందండి. మంగళగిరి పట్టు కాటన్ పట్టు మిక్స్లో ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటెం ఇది. ఇది వచ్చేసి మీకు చున్నీ two point five meter with small borders వస్తాయి. ఇది వచ్చేసి మీకు two point five meter top అండి, ప్లెయిన్గా వస్తుంది, మీకు స్మాల్ బార్డర్ ఉంటుంది. ఇలా మీకు టూ పీస్ సెట్ వచ్చేసి పదహారు వందలు పడుతుందండి. బాటమ్ కావాలంటే మీకు టూ హండ్రెడ్ ఎక్స్ట్రా పడుతుంది, ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. నేను ఏంటంటే ఓన్లీ మీకు టాపు చున్నీ మాత్రమే చూపిస్తున్నాను. టాపు చున్నీ ప్రైస్ వచ్చేసి మీకు సిక్స్టీన్ హండ్రెడ్ అండి. Pure handloom Mangalagiri dress material ఇవి. వీటిలో కలర్స్ ఉన్నాయి, కొత్త కలర్స్ వచ్చాయి. ఎప్పటికప్పుడు ఏంటంటే రెగ్యులర్గా కలర్ చార్ట్ అనేది చేంజ్ అవుతుంది. వీటిలో మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద ఉందండి నెంబరు. ఎవరైనా రీసెలర్స్ ఉంటే వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. కింద వాట్సాప్ గ్రూప్ ఉన్నాయి, అందులో జాయిన్ అయితే మీకు రెగ్యులర్గా అప్డేట్స్ వస్తాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే జాయిన్ అవ్వచ్చు. మేము బల్క్లో కూడా సప్లై చేస్తామండి, హోల్సేల్గా హోల్సేల్ రేట్లకి ఇస్తాము. ఎవరైనా షాప్స్ వాళ్ళు కానీ ఇంట్లో అమ్ముకునే వాళ్ళు కానీ ఉంటే కాంటాక్ట్ చేయండి. ఒకసారి షాప్ని విజిట్ చేయండి. మీరు విజిట్ చేసి క్వాలిటీ చెక్ చేసుకుని తీసుకోండి. మీకు ఏంటంటే అమ్ముకునే వీలుగా రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తాము, హోల్సేల్ రేట్లకే. అది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి, మీకు అందుకే హోల్సేల్ రేట్లకి ఇవ్వగలం. ఇవన్నీ వీటిలో కలర్స్. టూ పీస్ సెట్ వచ్చేసి పదహారు వందలు అండి. మీకు విత్ ప్యాంట్ కావాలంటే ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. ఏదైనా సరే మీకు ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాము. వీలైనంత త్వరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఫెస్టివ్ సీజన్ కదా, ఫాస్ట్గా బుకింగ్స్ అవుతుంటాయి.
చాలా బాగుంటుంది, క్వాలిటీ సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటాయి. కాటన్ పట్టు మిక్స్లో ప్యూర్ హ్యాండ్లూమ్ dress materials అండి. ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చేసి mangalagiri pattu dress material. మీకు ఏంటంటే పోచంపల్లి బార్డర్తో వస్తుంది, చూసారు కదా. ఇందులో మీకు బార్డర్ అంత క్లియర్గా లేదు. ఇదిగోండి ఇట్లా పోచంపల్లి బార్డర్ వస్తుంది మీకు. వన్ ఫిఫ్టీ కవ్ ఇది, ప్యూర్ పట్టు అండి ఇది. ఇలా మీకు జరీ బార్డర్ వచ్చి పైన టెంపుల్ వస్తుంది. ఇదిగోండి ఇట్లా ఉంటుంది. రెండున్నర మీటర్ అండి ఇది, శారీ పన్నాలో వస్తుంది ఇది. ఇది వచ్చేసి చున్నీ రెండున్నర మీటరు. ఇదిగోండి ఇట్లా వస్తుంది మీకు, చూసారు కదా. చాలా పెద్దగా ఉంటుందండి చున్నీ ఇది, రెండున్నర మీటర్ వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, mangalagiri కాటన్ పట్టు మిక్స్లో ఈ dress materials వస్తాయి. వీటి ప్రైస్ వచ్చేసి మీకు రెండు వేల రెండు వందలు పడుతుంది. ఇదిగోండి ఇట్లా ఇది రెండున్నర మీటర్ టాప్తో వస్తుంది. ఇది ఓన్లీ టూ పీస్ సెట్. ప్రైస్ వచ్చేసి రెండు వేల రెండు వందలు. వీటిలో కలర్స్ చూపిస్తున్నానండి. మీకు ఫుల్ పిక్ కావాలంటే క్లియర్గా మా దగ్గర పిక్స్ తీసి ఉన్నాయండి. మీకు ఏదైనా అర్థం కాకపోతే అడగొచ్చు, కలర్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగొచ్చు. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు ఇందులో గోల్డ్ జరీలో ఉన్నాయి, సిల్వర్ జరీలో కూడా ఉన్నాయి. ఏదైనా సరే మీకు ట్వంటీ టూ హండ్రెడ్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఇది ఆల్ ఓవర్ india. మా shop name వచ్చేసి Skp handlooms అండి. పాత mangalagiri కూరగాయల మార్కెట్ దగ్గర ఉంటుంది మా షాప్. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే రావచ్చు. మీకు అడ్రస్ ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే మీకు క్లియర్గా చెప్తాము. ఇవన్నీ వీటిలో కలర్స్ మీకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ సెట్ అయితే ఉన్నాయి. ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ india కొరియర్ చేస్తాం.